నేను రాయడం ఆపకూడదు కాబట్టి నువ్వు ఆగకుండా చెప్పాలి అని షరతు విధించాడు వ్యాసుడు అందుకు అంగీకరించి నేను చెప్పేది మీరు అర్థం చేసుకోకుండా రాయకూడదు అని షరతు విధించాడు గణేషుడు అందుకు ఒప్పుకోవడంతో వ్యాసుడు చెప్పడం మొదలుపెట్టాడు గణపతి రాస్తూనే ఉన్నాడు అలా రాసేపుడు లేఖిని విరిగిపోతే వినాయకుడు తన దంతాన్ని విరిచి దాంతో రాయడం మొదలుపెట్టాడు ఇంకో పది రోజుల్లో భారతం రాయడం పూర్తవుతుంది అనగా విశ్రాంతి లేకుండా రాయడం వల్ల వినాయకుడు ఒళ్ళు విపరీతంగా వేడెక్కి ఆయన ఒంటి నుండి పొగలు రావడం మొదలైంది అది గమనించిన వ్యాసుడి శిష్యుడు వైసంపాయనుడు బంకమట్టిని ప్రతిరోజు వినాయకుడు ఒళ్ళంతా రాసేవాడు అలా తొమ్మిది రోజులు గడిచాక పదవ రోజు మహాభారతం రాయడం పూర్తవగానే ఆ తొమ్మిది రోజులు గణపతి ఒంటికి పోసిన బంకమట్టిని వైశంపాయనుడు నీటితో కడిగాడు అలా అప్పటి నుండి గణపతి నవరాత్రులు చేయడం ఆనవాయితీగా మారింది